దీని గురించి నేను కోసి చూపిస్తా చూడండి. ఈ ఫ్లేవరు ఇది ఎట్లా వస్తుందో మీకు. చాలా అంటే చాలా బాగుంటాయి ఇది. ఇది తిన్నవారు మాత్రం ఖచ్చితంగా చూడండి ఇది ఎలా వచ్చింది. అంతకుముందు ఇందులో రెడ్ కలర్ ఉండే, కాకపోతే ఇది మనకు తైవాన్ నుంచి, తైవాన్లో ఒక రైతుకి ఇచ్చారు, మన ఇండియాలో నాకు ఇచ్చారు ఈ సీడ్ను. నన్ను నమ్మి ఇచ్చినందుకు, ఈ పంట బాగా వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. ఇది ఫుల్ ఎల్లో ఉంటుంది, ఫుల్ స్వీట్ ఉంటుంది. ఇక దీని స్వీట్ను వివరించలేం. తిన్న రైతు కస్టమర్ మాత్రం ప్రతిసారి ఇదే కావాలి అంటాడు. అది కాదు, ఇన్సైడ్ ఎల్లో ఉంటుంది, పైన ఆకుపచ్చగా గ్రీనిష్గా ఉంటుంది. ఇది చూడడానికి మామూలు వాటర్ మిలాన్ అంటారు, కాకపోతే కాదు. దీనిలో స్పెషల్ ఏంటిదో చూడండి. చూడండి, మ్యాంగో ఫ్లేవర్, మ్యాంగో టైప్ ఉంటుంది. ఇది ఆల్ ఇండియాలో ఫస్ట్ ఫ్రూట్. మా పెంబట్ల కోనపూర్, మా జగిత్యాల జిల్లాలో నేను పండించుడు. మా విలేజ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఆల్ ఇండియాలో ఫస్ట్గా రైతుగా నేను పండించడం నాకు కూడా మంచి గర్వకారణం అనిపిస్తుంది. పంట కూడా మంచిగా వచ్చింది, ఎక్సలెంట్ ఉన్నది.
దీన్ని పక్కన పెట్టరా, ఎల్లో ఎల్లో పక్కన పెట్టరా, దగ్గర దగ్గర పెట్టరా.
ఒక్క నిమిషం. ఇట్లున్నది.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి చూడండి. ఇది తిన్నారంటే ఇది కూడా చాలా బాగుంటుంది. షుగర్ దీన్ని పాయింట్ టెస్ట్ చేస్తే 14% ఉంటుంది ఇందులో. చాలా బాగా వస్తుంది చూడండి. దీని స్పెషల్ ఏంటిదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎడ్జ్కు మాత్రం ఒక హాఫ్ ఇంచు కూడా వైట్ ఉండదు, ఫుల్ రెడ్ కాస్తుంది. మామూలు అయితే మాత్రం ఇంచు ఇంచున్నర ఉంటుంది. ఇది మాత్రం ఎడ్జు దాకా రెడ్ కలర్ వచ్చి ఫుల్ రెడ్ ఉండి ఫుల్ స్వీట్ ఉంటుంది. ఇది మామూలు ఎక్కడ దొరకది.
చూడండి, మా పెంబట్ల కోనాపూర్ బ్రాండ్స్ వాటర్ మిలన్ మూడు రకాలు, ఎల్లో స్పెషల్, ఆల్ ఇండియాలో ఫస్ట్ మా పెంబట్లలో పండింది. జై జవాన్, జై కిసాన్. మీ బండారి వెంకటేష్.